హాయ్ అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే బెనారస్ లో mashru silk శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అలానే ఒక ముంగా క్రేప్ శారీస్ కూడా ఈ రోజు చూపించే శారీస్ ఉంటాయి. ఇవి పార్టీ వేర్ కి, మ్యారేజ్ పర్పస్ కి చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే వితౌట్ బోర్డర్స్ మీకు సాఫ్ట్ క్వాలిటీలో అయితే మీకు చూపిస్తాను. ప్లస్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ మీకు చూపించే శారీస్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి, డిఫరెంట్ గా ఉంటాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్యాబ్రిక్ అయితే ఇవన్నీ బెనారస్ మష్రూ silk శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ saree ఏంటంటే మనకి గోల్డ్ కలర్ చెక్స్ అయితే ఇస్తారు. అండ్ అలానే మీకు ఇదేంటంటే వితౌట్ బార్డర్, బార్డర్ లేకుండా ఏంటంటే మీకు ఒక ఫ్లవర్ డిజైన్స్ తో వీవింగ్ బుటీస్ అయితే ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ అండి, మీకు చూపిస్తుంది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. saree అంతా కూడా చెక్స్ వస్తుంది. ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీకి పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా బెనారస్ బ్రొకెట్ తో పళ్ళు అండి. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు ఇస్తారు. శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా ఆపోజిట్ కలర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇది కూడా చెక్స్ అండ్ బుటీస్ తో మీకు బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పార్ట్ చూసుకున్నట్లయితే కడ్డీ బార్డర్ అయితే మీకు హ్యాండ్స్ పార్ట్ ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ కాన్సెప్ట్ తో మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి చెక్స్ డిజైన్స్ తో చాలా చక్కగా మీకు డిజైన్ చేసిన శారీస్ అండి. ఇవన్నీ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ లోనే చూపిస్తాను, ఎక్సలెంట్ గా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే చక్కగా dark onion pink colour combinations తో ఈ saree ఉంది. ఈ శారీలో కూడా బిగ్ చెక్స్ అండి, చాలా బాగుంది. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే చక్కగా ఫ్లవర్స్ తోనే మీకు గోల్డ్ కలర్ బూటీస్ అయితే వచ్చాయి. ఈ saree అంతా కూడా చూడండి, ఇది పళ్ళు. మనం పళ్ళు చూస్తున్నట్లయితే చాలా బాగుందండి. ఇదంతా బ్రొకెట్ పళ్ళుతో డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. మనకి ఒక క్రేప్ silk ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉంటుంది ఈ saree క్వాలిటీ అనేది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. డిఫరెంట్ కాంబినేషన్స్ తో మీకు చూపించే శారీస్ ఉంటాయి. బ్లౌజ్ కూడా బూటీస్ బ్లౌజ్ అండి, చెక్స్ లోనే ఇచ్చారు. చాలా వీవింగ్ బ్లౌజ్, ప్రింట్ కాదు. బ్లౌజ్ కూడా బాగుంటుంది. saree ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే చక్కగా ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు చూపిస్తున్న saree అయితే ఇదండి. మీకు చూపించే saree అయితే మిడిల్ పార్ట్ అంతా చక్కగా గోల్డ్ కలర్ చెక్స్ వస్తాయి. టూ సైడ్స్ బోర్డర్ కూడా డిఫరెంట్ గా బోర్డర్ అయితే ఇస్తారు. ఇదంతా ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. తప్పనిసరిగా ఫస్ట్ వాష్ అయితే డ్రై వాష్ అండి ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్ కాబట్టి డ్రై వాష్ చేయించుకోవాలి ఫస్ట్ వాష్. నెక్స్ట్ వాష్ అయితే హోమ్ వాష్ చేసుకోండి. నెక్స్ట్ చూస్తున్న saree అయితే డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఈ saree అయితే డిజైన్ అనేది చేంజ్ చేశారు. ఇది gold colour and silver colour combination లో వీవింగ్ బుటీస్ వచ్చాయి. మీకు బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక ట్రీ డిజైన్ తో మీకు వీవింగ్ అండి, చాలా బాగుంది. ఈ saree కూడా ఒకసారి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ శారీస్ కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి పళ్ళు పాటు అండి. ఇది పళ్ళు అంతా కూడా benarasi పళ్ళుతోనే మనకి రిచ్ పళ్ళు అయితే ఇస్తారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇలా కాంట్రాస్ట్ లోనే ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే డార్క్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటది. హ్యాండ్స్ పార్ట్ స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీలో బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోనే వీవింగ్ బూటీస్ తో మీకు ఫ్లవర్స్ ఇచ్చారు. saree ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను చూడండి. saree ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది.
మీకు ఈ saree కాస్ట్ అంతా కూడా నేను చెప్పడం మర్చిపోయానండి, 3200 రూపీస్ లో అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇది బెనారస్ మష్రూ silk వస్తుంది, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి 3 డిజైన్స్ అనేది వీవింగ్స్ అయితే వస్తాయి. ఈ డిజైన్ లో అయితే ఒక 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా సేమ్ డిజైన్ లోనే మనకి ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది బ్రైట్ కలర్ కాంబినేషన్. saree అంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఈ saree కూడా చూసుకున్నట్లయితే ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మీకు మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే బెనారస్ బ్రొకెట్ తో పళ్ళు ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోనే మీకు వీవింగ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీకి చూసుకున్నట్లయితే డిజైన్ అంతా కూడా చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ అయితే ఉంటుందో. ఈ saree ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా ఆల్ ఓవర్ అంతా చక్కగా మంచి silver and gold colour combination weaving బుటీస్ తో అయితే హైలైట్ చేసిన saree. ప్రతి saree కూడా ఒకే కాస్ట్ లో అయితే వస్తుందండి. ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా ఇంకొక 2 శారీస్ ఉన్నాయి, అవి కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, సూపర్ గా ఉంటాయి. నెక్స్ట్ చూస్తున్న saree అయితే ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ లో మరొక saree అండి. ఈ saree కూడా టూ సైడ్స్ చక్కగా వీవింగ్ ఫ్లవర్ డిజైన్ తోనే ఈ saree కూడా ఉంటుంది. ఈ శారీలో కూడా మీకు బ్లౌజ్ ఏమి ఇచ్చారు అనేది చూపిస్తాను. ఈ saree చూసుకున్నట్లయితే ఇది మనకి చూసుకున్నట్లయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీకి సింపుల్ గా మనకి సారీ మీకు ఈ శారీకి బ్లౌజ్ కూడా చూడండి, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్ లోనే ఉంది బ్లౌజ్, నేను ప్లెయిన్ అనుకున్నాను. saree ఓవరాల్ గా చూపిస్తాను. పళ్ళు అంతా కూడా మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు ఉంటుంది. saree ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే మీకు ఈ saree డిజైన్ వస్తుందో. ఓవరాల్ అంతా కూడా silver and gold colour combination లో saree ఎండింగ్ వరకు చక్కగా వీవింగ్ బ్లౌజ్ తోనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ లో మరొక saree అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే మనకి rare colour combinations, bright colours కానీ మనకి ఈ కాంబినేషన్స్ అనేది మనకి రేర్ గా అయితే వస్తాయి. సేమ్ పళ్ళు అంతా కూడా సేమ్ మోడల్ లోనే మీకు పళ్ళు పాటు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అనేది. saree ఓవరాల్ గా కూడా మనం లుక్ చూద్దాము. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మీకు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవి పార్టీస్ కి, మ్యారేజ్ ఫంక్షన్స్ కి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. కంఫర్టబుల్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటది. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ లోనే 3200 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే వీటిలో ఇప్పుడు దాకా mashru silk చూసాము, ఇప్పుడు ముంగా క్రేప్ లో ఒక 3 కలర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా డిఫరెంట్ గా అయితే ఉంటాయి, చూపిస్తాను. నెక్స్ట్ కలర్ ఇది ముంగా క్రేప్ saree అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది కలర్ అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఈ saree ఏంటంటే ఒక టిష్యూ లైన్స్ వస్తుంది, ఒక ముంగా క్రేప్ క్వాలిటీ అయితే ఇస్తారు. 2 ప్యాటర్న్స్ అయితే ఈ శారీలో డిజైన్ చేశారు చూడండి. టిష్యూలో అంతా కూడా గోల్డ్ కలర్ టిష్యూ ఉంటుంది. మీకు ఈ శారీలో అంతా కూడా ముంగా క్రేప్ అంతా కూడా వీవింగ్ ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశారు. ఈ saree అయితే సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇది చూడండి, ఇది మీరు చూస్తున్నది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఒక టిష్యూ పళ్ళుతో మనకి పళ్ళు పట్టు ఉంటుంది. saree అంతా కూడా డిఫరెంట్ ఉంటుందండి. saree అయితే ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. saree అయితే రీజనబుల్ ప్రైస్ లో మనకి 2500 రూపీస్ లోనే ఈ బ్యూటిఫుల్ saree అయితే అవైలబుల్ గా ఉందండి. saree అయితే ఒకసారి ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మంచి డిఫరెంట్ గా గోల్డ్ కలర్ టిష్యూ ఒక లైన్ వస్తుంది. అలానే ఒక క్రేప్ అయితే ఒక ప్యాటర్న్ లో 2 ప్యాటర్న్స్ అయితే ఈ శారీలో డిజైన్ చేశారు. పళ్ళు అంతా కూడా చూసారు కదా, టిష్యూ పళ్ళు ఉంటుంది. శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా బ్రైట్ కలర్ కాంబినేషన్ లో చక్కగా బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ లోనే ఇచ్చారు. హ్యాండ్స్ కి చూసుకున్నట్లయితే మీకు ఫ్లవర్స్ అండ్ వీవింగ్స్ తో మీకు ఒక బ్లౌజ్ లో హ్యాండ్స్ పార్ట్ అయితే వస్తుందండి.
saree అయితే సాఫ్ట్ గా ఉంటుంది. మీకు టిష్యూ అంటే మీకు స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు, కాదు, ఇది సాఫ్ట్ గా ఉంటుంది. రీజనబుల్ ప్రైజే కాబట్టి నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్ అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో చూసుకున్నట్లయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఒక saree అయితే వస్తుందండి. ఈ శారీలో చూసుకున్నట్లయితే ఇంకొక కలర్ కాంబినేషన్, మరో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో 2500 రూపీస్ లోనే ఈ ముంగా క్రేప్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.